నమస్కారం. ఈరోజు మనము వర్ణమాలతో సరళ పదాలేంటో తెలుసుకుందాం కొన్ని. అల, ఆట, ఇచట, ఈత, ఉష. అల అంటే వేవ్, ఆట గేమ్, ఇచట హియర్, ఈత స్విమ్, ఉష. ఉష అంటే ఉష ఉషా పేరు అమ్మాయిలకు పెట్టుకుంటారు. ఉష అంటే అర్థం ఎర్లీ మార్నింగ్. సరే, ఇప్పుడు ఊ నుండి తర్వాత చూద్దాము. సరళ పదాలంటే ఏంటి? గుణింతాలు కానీ ఒత్తులు కానీ రాకుండా ఉండేవన్నీ సరళ పదాలు. తర్వాత ఊ నుండి ఊయల, ఋణం, రూక, ఎండ, ఏట. ఊయల అంటే ఇంగ్లీష్లో స్వింగ్, ఋణం లోన్, రూక కాయిన్, ఎండ అంటే సూర్యుని నుంచి వచ్చే వెలుగు, సన్ హీట్ are sunlight. ఏటా అంటే ప్రతి ఒక ఏడు అని అంటాం కదా, అలాగా ఏటా అంటే వన్ ఇయర్. ఏటా అంటే ఇయర్. ఏటా ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్తాం కదా, అదనమాట. తర్వాత మరికొన్ని చూద్దాం. అయినా, ఒక, ఓడ, ఔషధం, అందం. అయినా అని చెప్తాం కదా, అలా అయినా ఇలా అయినా అయినా. ఒక అంటే వన్, ఓడ షిప్, ఔషధం మెడిసిన్, అందం బ్యూటీ. సరేమ్మా, ఈరోజు మనము ఆ నుంచి అం వరకు ఉన్న పదాలు తెలుసుకున్నాము. తర్వాత వచ్చే తరగతిలో కా నుండి అనా వరకు ఉండే పదాలు కొన్ని తెలుసుకుందాం. సరే, ఈ రోజుకి ఇంకా ఆపేస్తున్నాను. ఇక ఉంటానమ్మా, సెలవు, నమస్కారం.